శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. బాబాగారు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని భక్తులందరి నమ్మకం. అందుకనే ఆ రోజుల్లోనే బాబాని ఉఠాపాండురంగ అని పండరినాథుని అవతారంగా భావించి అనేకమైనటువంటి ఆరతి పాటలు పాడుకోవడం జరిగింది. నాకు వారు సాక్షాత్తు నారాయణుడే. ఆ విషయాన్ని వారు నిరూపిస్తూ శ్రీశైలం ప్రాజెక్టులో వెలిసిన సాయి మందిరంలో శంకుచక్రాలు కూడా ధరించి దర్శనమిస్తూ ఉంటారు. శ్రీశైలం బాబా మందిరానికి వెళ్ళిన వారందరికీ కూడా ఈ విషయం బాగా తెలుసు. బాబాగారికి రెండు పక్కల శంకు చక్రాలు పెద్ద పెద్దవి వెండివి ఉంటాయి. ఆ విధంగా వారు నా కోసమే ఆ శంకు చక్రాలు ధరించి నారాయణ స్వరూపంగా దర్శనమిచ్చారు అని నేను భావిస్తూ ఉంటాను. అలా భావించి రాయబడిన మరొక పాట ఇది. పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి, యోగ నిద్రలు జీవ జగతిని పాలించేవా సాయి, పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి. ఆదిలక్ష్మిని పాదములోత్తగా ఆదిశేషుడు నీ గానము చేయగా, నారదాది ముని పుంగవులు ఆ నారదాది ముని పుంగవులు నాలుగు వేదములు నిన్ను కీర్తించగా, నాలుగు వేదములు నిన్ను కీర్తించగా, పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి. పంకజనాభ ఓ సాయి దేవా, పంకజనేత్ర మా సాయి రామా, ఆదిదేవుడవు నీవే కావా, ఆది దేవుడవు నీవే కావా, అనంత తేజము నీదే కాదా, అనంత తేజము నీదే కాదా. పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి, యోగ నిద్రలు జీవ జగతిని పాలించేవా సాయి. పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి. నీ మాయతో కూడి జీవ జగతిగా వెలసిన సాయి, నీ మాయతో కూడి జీవ జగతిగా వెలసిన సాయి, తల్లియు తండ్రియు నీవేనోయి, తల్లియు తండ్రియు నీవేనోయి, ప్రకృతి పురుషులు నీవే సాయి, ప్రకృతి పురుషులు నీవే సాయి. పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి, యోగ నిద్రలో జీవ జగతిని పాలించేవా సాయి. పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి. సత్యమైన బ్రహ్మవు నీవే, అనిత్యమైన జగములు నీవే. సత్యమైన బ్రహ్మవు నీవే, అనిత్యమైన జగములు నీవే. స్త్రీ పురుష భేదము నీవే సాయి, స్త్రీ పురుష భేదము నీవే సాయి. విద్యా విద్యలు అన్నీ నీవే, విద్యా విద్యలు అన్నీ నీవే. పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి, యోగ నిద్రలో జీవ జగతిని పాలించేవా సాయి. పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి.
తల్లి పిల్లల దాగుడు మూతల ఆటగా నిలిచెను ఈ జగమంతా. తల్లి పిల్లల దాగుడు మూతల ఆటగా నిలిచెను ఈ జగమంతా. తల్లిని తాకిన ఆటయే ముగియును, తల్లిని తాకిన ఆటయే ముగియును, తాకకపోతే ఆటే సాగును, తాకకపోతే ఆటే సాగును. ఆట నిలిచిన అంతా తెలియును, ఆట నిలిచిన అంతా తెలియును, అంతా తెలిసిన లోకము తొలుగును, అంతా తెలిసిన లోకము తొలుగును. లోకము తొలగిన బ్రహ్మమే మిగులును, లోకము తొలగిన బ్రహ్మమే మిగులును. ఆ బ్రహ్మమే మేమని మాకే తెలియును, ఆ బ్రహ్మమే మేమని మాకే తెలియును. పాలకడలిపై శేషతల్పమున పవలించేవా సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజుకి జై. బాబాగారు నా చేత రాయించుకున్న నాకు బాగా ఇష్టమైనటువంటి పాటల్లో ఇది ఒకటి. ఓం శ్రీ సాయిరామ్.